Hello my dear friends, welcome back to our channel my soul style. మరి ఈ వీడియోలో నేను రసం రైస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా, అందుకోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది రైసు 1 కప్పు రైసు, ఇంకొక హాఫ్ కప్పు కూడా తీసుకుంటా నేను. ఇంకొక హాఫ్ కప్పు, మొత్తం 1.5 కప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి పెసరపప్పు, కందిపప్పు అవి కూడా తీసుకుందాము. అవి రెండు కూడా తీసుకుందాము. అవి రెండు కూడా తీసుకొని కడిగేసుకొని నీట్గా బాగా వాష్ చేసేసుకొని పెట్టుకుందాం. రసం రైసు అంటే ఎలా చేయాలో చూపిద్దామని చేస్తున్నా నేను. కొంచెం ఒక ముప్పావు పప్పు కందిపప్పు తీసుకుంటున్నా. నేను రెడ్ మసూర్ దాల్ తీసుకుంటున్నా, మీరు నార్మల్దైనా తీసుకోవచ్చు. పెసరపప్పు కూడా ఒక ముప్పావు కప్పు దాకా తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ మూడు బాగా నీట్గా వాష్ చేసేసుకుని 2-3 సార్లు పక్కన పెట్టేసుకుందాం. నేను 3 కప్పులు పప్పు రైస్ అయితే 7 కప్పుల దాకా వాటర్ వేసుకున్నాను. ఇందులోకి నెక్స్ట్ కొంచెం పెప్పర్ పౌడర్. యాక్చువల్లీ మిరియాలు అలాగే వేయాలి, నేను ఎందుకంటే దేనిలో అయినా అలాగే వేయను. ఏ దానిలో అలా వేసినా అలాగే తిండ్లు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, అందుకని నేను కొంచెం మరీ పైన కాకుండా జస్ట్ అట్లా చితగొట్టేసాను. కొంచెం కరివేపాకు, కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకున్న టమోటాలు ఒక 3 టమోటాలు తీసుకుంటున్నాను. అల్లం ఒక 1 ఇంచ్ కట్ చేసుకున్న అల్లం, చితగొట్టేసిన అల్లం వేసుకుంటున్నా. పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా సగానికి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. ఉప్పు, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. నేను ఇందులో ఒక ఆయిల్ కూడా వేస్తున్నా కొద్దిగా, ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్. ఇప్పుడు దీనికి ఈ కుక్కర్కి మూత పెట్టేసుకుని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని మరి ఉడికించుకుందాం. ఒక 4 విజిల్లు వచ్చేలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళలో అయితే చింతపండు అంత ఒక నిమ్మపండు సైజు, పెద్ద నిమ్మపండు ఉంటుంది కదా అంత సైజు చింతపండు అయితే నానబెడుతున్నా. ఈలోపు చింతపండు గుజ్జు రెడీ చేసుకుందాము.
అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు గుజ్జు అయితే వేసేస్తాను ఇందులోకి. చింతపండు నానబెట్టుకున్నాను, చింతపండు గుజ్జు వేసేస్తాను. నెక్స్ట్ ప్రస్తుతానికి నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్నది ఏంటంటే కసూరి మేతి ఉంది. కసూరి మేతి వేస్తున్నా, చాలా మంచి స్మెల్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది. మీరు మీ దగ్గర కసూరి మేతి లేకపోతే అప్పుడు కొత్తిమీర యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం దీన్ని. చూడండి, ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇంతకన్నా గట్టిగా ఉండద్దు, ఇంతకన్నా పలసగా ఉండద్దు, ఇట్లా ఉండాలి. ఉప్పు అదే చూసుకొని సరి చేసుకోవాలి. ఇప్పుడు ఏమైనా సరిపోకపోతే, నాకైతే కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ ఏం చేద్దామంటే దీనిలోకి పోపు వేసుకుందాం. పోపు ప్రిపేర్ చేస్తాను నేను ఈలోపు. పోపు కోసం ఆయిల్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నా. ఒక 7 అయితే ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఇవి కొంచెం దోరగా వేపుకుందాం. నెక్స్ట్ ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నా. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నా. క్యారెట్ ఒక చిన్న క్యారెట్ ఇట్లా చిన్న ముక్కలు చేసి వేసుకున్నా. క్యారెట్ ఇప్పుడు ఎందుకు వేసుకున్నానంటే మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది, తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుందని వేసుకున్నాను. అలాగే కరివేపాకు, కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం.
ఇప్పుడు ఈ పోపు మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. మీ పక్కన సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, అది వేరే దగ్గర హౌస్ వర్క్ జరుగుతుంది, అది సౌండ్. ఇంతేనండి, సూపర్ టేస్టీ రసం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ చేసుకుందాము.
ఇదే అండి సూపర్ టేస్టీ రసం రైసు ఇలా ఉంటుంది. అంటే మనకి ఇంట్లో కాయగూరలు లేనప్పుడు కానీ చేయడానికి టైం లేనప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకోండి, లంచ్ బాక్స్లోకి, స్కూల్ పిల్లలకి లేదా ఆఫీసులకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా క్విక్గా చేసేయచ్చు ఇంట్లో ఉండే వస్తువులతోటి. నేను ఇందులో మిస్ అయిన వస్తువులు ఏంటంటే, వేయింది ఏంటంటే నేను ఇంగ్రీడియంట్స్ ఇంగ వేయలేదు, వెల్లుల్లి వేయలేదు. వెల్లుల్లి అయితే మేము వాడము, అందుకే వేయలేదు. ఇంగ ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు నేను. ఇదే అండి, ఇలా చేసుకోండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా పిల్లలు కూడా హాయిగా తినేస్తారు. అలాగే తినిన తర్వాత, తినేటప్పుడే కాకుండా తినిన తర్వాత కూడా పొట్టలో ప్రశాంతంగా చాలా బాగుంటుంది. సెకండ్ ఏంటంటే నేను నార్మల్ కందిపప్పు కాకుండా రెడ్ మసూర్ దాల్ వేసాను, ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. అది అండి, ఓకేనా? Thank you, thank you, thank you so much. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడు దాకా చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much అండి. అందరికీ thank you.